Nellore జిల్లా సంగం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో జాతీయ పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు ఇంటింటికి మార్కింగ్ కార్యక్రమం ముమ్మరంగా సాగింది. జిల్లా అదనపు వైద్యాధికారి డాక్టర్ ఖాదరవల్లి, WHO కన్సల్టెంట్ జి. సురేష్ జెండాదిబ్బ, దువ్వూరు, సిద్దీపురం, వెంగారెడ్డిపాలెం ఎస్టీ కాలనీలో పర్యటించి పర్యవేక్షించారు. ఆదివారం బూత్లలో పోలియో చుక్కలు వేయించుకున్న ఐదేళ్లలోపు పిల్లల వివరాలను, గృహాల వద్ద వేస్తున్న మార్కింగ్ను అధికారులు స్వయంగా పరిశీలించారు. పోలియో వ్యాధి వ్యాప్తి చెందే విధానంపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. ప్రతి బిడ్డకు పోలియో చుక్కలు వేయించడం ద్వారానే ఈ మహమ్మారిని నివారించగలమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైద్యాధికారి డాక్టర్ డి అశోక్, ఆరోగ్య విస్తరణాధికారి Kondaiah, supervisor Jaleel Ahmed, health assistant మాధవ్తో పాటు ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు మరియు వాలంటీర్లు పాల్గొన్నారు.
బస్సులో ఎక్కొచ్చా? బస్సులో ఎక్కేసారు అందరికి ఎక్కి మనం. ఒక పాప సార్, పెద్ద పాప. పెద్ద పాప ఇంకా ఇక్కడ ఎంతమంది మొత్తం పిల్లలు ఉన్నారు ఆ ఇంట్లో? మా ఆ చుక్కలు వేశారు. దేనికి ఇది? దేనికి వేశారు? దేనికని చెప్పారా? అంటే పిల్లవాళ్ళకి ఏంటంటే పోలియో రాకుండా. పోలియో అంటే తెలుసు కదా? పోలియో అంటే ఏంటంటే కాళ్ళు చచ్చిపడిపోతాయి. కాకుండా ఉండేదానికి మనం పిల్లలందరికీ కూడా ఐదు సంవత్సరాల లోపల ఉండే పిల్లలందరికీ కూడా మనం చుక్కలు వేయాలన్నమాట. అందుకని తెప్పించేదానికి. ఆ? ఓకే ఓకే. అరే ఏందిరా ఏడుస్తున్నావు?
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, B R C centre, Nellore.